హాయ్ ఫ్రెండ్స్, చాలా బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్,
మేము కూడా అలాగే బాగున్నాం. మీరు బాగుంటే మేము బాగుంటాం. అందులో మంచిగా ఉండాలి మీరు కూడా, మేము కూడా. అలాగే ఈ రోజు అయితే వీడియోస్ చేసి కొత్త వీడియోస్ చేసుకుంటాం, మేము ముందుకు రావాలనుకుంటున్నాం మేమైతే. అలాగే ఈ రోజు అది కంది చేనులు ఉంటాయి కదా, కంది కాయలు, అవి అయితే అవి అది ఉడకబెట్టి తినాలనుకుంటున్నాం మేమైతే ఈరోజు. అదే కుండ కూడా మేమైతే తెచ్చుకున్నాం. ఇప్పుడు ఇక్కడ చూస్తారు కదా, అది కూడా చూపిస్తాం. ఇక్కడైతే చూస్తారు కదా. అలాగే మేమైతే ఇప్పుడు దారిలో ఉన్నాము, అదే పోతున్నాం అటు అయితే. చూస్తారు కదా, మనమైతే నడుచుకుంటున్నాం ఇక్కడైతే ఫ్రెండ్స్, ఇక్కడ దారిలో ఉన్నాం మనమైతే. అలాగే ఇప్పుడైతే మెల్లగా పోదాం అంటున్నాం, పోతున్నాం, ఇక దారిలోనే ఉన్నాం. చూస్తారు కదా, కెనాల్ పక్కన అయితే అద్భుతంగా ఇదైతే కనిపిస్తుంది నీళ్ళు. బాగా పుల్ పుల్లు గడిసిర్రు నీళ్ళు ఈసారి. దీంట్లో స్నానం చేయాలనిపిస్తుంది మీకైతే. చాలా బాగుంది కదా వాటర్ అయితే. ఇప్పుడు ఈసారి ఇది వర్షాకాలంలో బాగుంటది ఇది మొత్తం బురద. ఇప్పుడైతే భలే ఉంది, మంచిగా ఉంది ఇప్పుడైతే, పర్వాలేదు. ఎందుకంటే ఇప్పుడు గట్టిగా ఉంది కదా రాము.
బరోబర్ చెప్పినావు వర్షాకాలం మొత్తం
వర్షాకాలం అంటే ఇది గో వర్షాకాలం అంటే ఇది ఘోరమైన బురద అవుతుంది ఇది ఇక్కడ ప్లేస్లో. అలాగే బండలు బండలు దొరకాయి, బండలు పెడదామంటే ఇవి బురదల. ఇప్పుడైతే ఉంటాయి ఇవి. మనం ఎప్పుడైతే దారిలో ఉన్నాం కదా, అలాగే మనకైతే ఒక ఇక్కడైతే సెట్ అయితే కనిపించింది. అదంటే రేక్కాయ రేక్కాయ చెట్టు. అవి అది ఆ పండినాయేమో మరి అక్కడ కనిపిస్తున్నాయి కదా, కింద కూడా ఉంటాయేమో రా.
పండినాయా? పులుపు ఉన్నదేమో, తీయగా ఉన్నదా?
పుల్ప పుల్ప ఏమో తిని చూద్దాం అయితే మనం అయితే ఒకసారి.
తిని చూ చూపెట్టాలి అది చెట్టు మన వాళ్ళకి.
ఇక్కడైతే చూ ఇక్కడ చూస్తారు కదా ఫ్రెండ్స్.
పండినాయి మొత్తం తిన్నాయి పిట్టలు.
ఆ పొద్దున్నే అవి ఏంటంటే పొద్దున్నే మనం రాలేం కదా, అప్పుడే తింటాయి. చూస్తారు కదా, మనోడైతే కట్టెతోని కొట్టింది, ఇప్పుడైతే పడుకుని పంటాయి. ఈ మంచిగా ఉంటే సీట్ ఉంటే తిని చూద్దాం మరి,
రా రామాయితే తింటున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉన్నాయో.
తిని చూద్దాం మనం. ఇక్కడైతే చూసారు కదా, మనమైతే ఏరుకున్నాం. ఇక్కడ మంచిగా ఉన్నది, తీయని ఉంది, బాగానే ఉంది, పర్లేదు. అలాగే మన కెమెరా కూడా, కెమెరామ్యాన్ కూడా తినిపిస్తాం.
బాగుంది.
పులుపుగా ఉంది, అలాగే అంత పులుపు లేదు. అరే అలా కొట్టకు, మొత్తం పడిపోతాయి కాయలన్నీ. రాము అలా కొట్టకు.
రామాయితే బాగానే ఏరుకున్నాడు.
బాగానే ఏరుకున్నావు కదా, నాకు కొద్దిగా ఇచ్చే రెండు మూడు.
నాకు కియా
పర్లేదు, ఇవి బాగానే వస్తాయి. అంత స్వీట్ అంత పులుపు లేదు, బాగానే తీయ తీయగా ఉంది, పర్లేదు, బాగానే మా నార్మల్గా ఉంది, పర్లేదు.
కొంచెం పులుపు ఉంది.
ఇంకా కొన్ని ఉంటే ఏరుకో, బాగా పడ్ పడ్డాయేమో, బాగానే పడ్డాయి కదా.
ఈ సైడ్ అయితే కొమ్మ పెట్టుకోవాలి. కొమ్మ ఆ సైడ్ బాగుంది, పెద్ద పెద్ద కొమ్మలు. ఈ సైడ్ ఒక ఒకటే ఉంది.
అంటే చాలా నీళ్ళే ఉన్నాయి కదా.
కాలకాయ ఉన్నాయి.
ఆ నీళ్ళు ఉంది.
నీళ్ళ పడ్డాయి మొత్తం. అది ఎక్కువ
అలా కొట్టకు రామా, కొడితే మొత్తం మళ్ళీ కాయలన్నీ పడిపోతాయి.
పడిపోతాయి మరి.
మనకు పండినంటే మస్తు ఉంటాయి. చూసారు కదా, మనమైతే చేనుకైతే వచ్చినాం ఫ్రెండ్స్. అందరం ఎక్కడికైతే చూస్తున్నారు కదా, ఎక్కడ ఎక్కడ ఉన్నా మొత్తం ఎండిపోయినట్టున్నాయి రాము.
ఎండిపోయినట్టున్నాయి. కందికాయలు పచ్చికాయ
చూద్దాం మరి, వెతుకుదాం.
ఆ మూలకాయ
ఏ సైడ్ ఉన్నాయి అవి చూద్దాం మనం.
మూలకాయ ఉన్నాయి.
అటు మీదికి పోదామా? మీదికి పోదాం. కంది అయితే బా మొత్తం ఎండిపోయినట్టున్నాయి. చూసారు కదా, మనం అయితే వచ్చినాం ఇక్కడ చేనులోకి అయితే. దీంట్లో మనం కూడా ఎందుకంటే ఫస్ట్లో చూస్తారు కదా మీరు వీడియో, అది క్యాంపింగ్ వీడియో చేసుకుంటూ చేసినాం. ఇది ఎక్కడైతే చూపిస్తాను మీకైతే చూసారు కదా, దాంట్లోన దీంట్లోనైతే మనం ఫస్ట్లో క్యాంపింగ్ వీడియో చేసుకున్నాం జుట్టు కోడితో. అలాగే మన అలాగే అది రాగి సంకటి కూడా చేసాం కదా, ఆ కొండ అయితే మీకైతే చూపిస్తాను. అప్పుడు అప్పట్లో వచ్చినాం, ఇప్పుడైతే ఈసారి అయితే మొత్తం ఆకులు రాయలు మొత్తం ఇట్లా ఇట్లా కనిపిస్తుంది మీకైతే చూపిస్తాను. చూసారు కదా, అదే కొండ. ఆ కొండ పైన అయితే మనం అయితే చేసుకున్నాం అప్పట్లో. అప్పుడైతే మనమైతే ఇప్పుడు వెతుకుదాం ఈ కాయలు అయితే, Kandi kayalu చూడాలి పసి ఉన్నాయా మంచి మంచి, ఎందుకంటే
ఇక్కడ ఉన్నాయి.
ఇలాంటి మంచి మంచి మనం అయితే చెప్తున్నాం. మనం కాయలు ఉన్నాయి మంచిగా తెంపు. కాయలంటే
కొంచెం ముదిరినాయి.
గింజ ఉన్నది మంచిగా ఉన్నప్పుడు మంచిగా తెంపాలి మనం. దేంట్లో పడతావు అంటే
దేంట్లో ఒక సంచి ఒక సంచి
ఆ చంచి ఒక్కొక్కటి సంచి అయితే పట్టుకురా, రాముని అయితే పట్టుకురమ్మని.
రాము.
దొరికిందా? ఆ సంచి ఒకటే పట్టుకురావాలి, దాంట్లో తెంపుకొని తీసుకుపోదాం మనం. ఎందుకంటే ఇది కూడా ఎవరిది కాదు, చేను మనదే, మా చేనే ఇది కూడా. ఆకులు అయితే రాలిపోయినాయి, మొత్తం ఎండిపోయింది. ఎక్కడో తెంపుతున్నారా? తెంపుకోండి మెల్లగా, తెంపుకోండి పర్లేదు. మన వాళ్ళైతే చూస్తారు కదా తెంపుతున్నారు ఇక్కడ అయితే కందికాయలు. ఆ రాము తమ్ముడు మంచి చూసి తెంపాలి, తొందర కావాలి మనకి, ఎందుకంటే అక్కడ మన కెమెరామెన్ని కూడా అక్కడ పెట్టచ్చినాం, వెయిటింగ్లో ఉన్నాడేమో. పోదాం. అలాగే మనం కూడా ఇప్పుడైతే తెంపుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఎన్ని అయినాయి రాము?
ఇగో ఎన్నైనా చూడు చూస్తున్నాను.
అయినాయా?
ఇన్ని
పర్లేదు, ఇంకా కొన్ని అయితే తెంపుకుందాం మనం, ఎందుకంటే ఫస్ట్ అయితే ఇప్పుడైతే దూపైంది చాలా, నీళ్ళు తాగుదాం.
సరే కందికాయలు ఇక్కడ
ఎక్కడున్నాయి? పచ్చిగున్నాయా? ఓకే పర్లేదు, అవి అయితే ఇప్పుడైతే తెంపేద్దాం. మొత్తం ఎండిపోయినాయి బాగా చాలా, ఇంకా ఐదు ఆరు రోజులు అయితే మొత్తం అయితే ఎండిపోతాయి. రాము నాకు కూడా ఇచ్చే,
ఇగో
చాలా దూపైంది, మనం కూడా నీళ్ళైతే తాగుదాం. తాగిన అందరు రాము నీళ్ళు తాగినవా?
తాగినా.
తాగినాం. ఇది తెగింది.
ఏది
ఇగో ఇక్కడ
తెగిపోయిందా? అయితే ఒక ఒకటైతే ఉందిగా.
వస్తుంది.
ఓకే పర్లేదు, మనం అయితే తొందరగా పోదాం, ఎందుకంటే కావాలి మనకు. పోదాం పదండి.
పోదాం పద.
దారాము ఏ సైడ్ ఉన్నాయి బాగా?
ఈ సైడ్ ఉన్న.
మొత్తం ఇక్కడైతే ఇక్కడ తెంపుకుందాం, పర్వాలేదు ఇక్కడ తెంపుకుందాం. చాలా బాగున్నాయి ఇక్కడ, మంచిగా ఉన్నాయి, పచ్చిగా ఉన్నాయి ఇక్కడ. తెంపు చూస్తారు కదా మన వాళ్ళు అయితే ఇక్కడ అయితే మన అక్క చెల్లెలు మన పెద్ద నాన్న ఇక్కడైతే పత్తి అయితే తీస్తున్నారు. ఇక్కడ కనిపిస్తారు కదా మీకైతే. మనమైతే తొందరగా మనం కంది కందికాయలు అయితే తెంపుదాం. తెంపుతున్నావా? తొందరగా కానీ సరిపోతాయి మనకా? పోదాం అయితే మరి ఇప్పుడైతే. ఓకే సరే పోదాం రండి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్,
ఇక్కడ చూసారు కదా మనమైతే ఇక ఇది ఇక్కడైతే పెద్దగా ఇది కుండ ఇది పెట్టినాం, సగం సగం అయిపోయినాయి ఇక.
వాళ్ళు అయితే పెట్టిన సగం సగమే అయినాయి కదా, సరిపోతాయిలే.
సరిపోతాయి అనుకున్నాం మనం, కానీ సరిపోతాయి మన మందికి ఎంతమంది, మనం నలుగురు ఐదుగురు, సగం ఇక్కడి దాకా వచ్చింది నిండింది కదా సగంగా, సరిపోతాయి.
అగ్గైతే తొందర అక్కడ కూడా మొత్తం ఎండిపోయి ఉన్నాయి. అక్కడ కాయలు లేవు, మొత్తం ఉల్లారిపోయినాయి కాయలు కూడా దొరకలేదు మనకైతే. ఇన్ని ఇన్ని అయితే దొరికినాయి మనకు, సరిపోతాయి, పర్లేదు. ఉప్పు అయితే వేసుకున్నా నేను ఎక్కడ చూస్తారు కదా, ఉప్పు వేస్తూనే చాలా బాగుంటుంది. లేకుంటే ఉప్పు వేయకపోతే మంచిగా ఉండదు. ఎందుకంటే చప్పగా చప్పగా ఉంటుంది, తిన్న కూడా తిన్నట్టు ఉండదు. ఉప్పు వేస్తే చాలా మంచిగా ఉంటుంది. అలాగని ఉప్పు వేసిన నేనైతే.
అట్లయితే
మంట కూడా మంట కూడా అయిపోయిందా?
పెట్టుబడి
దగ్గరలో దగ్గరలో వచ్చింది మంట కూడా. మనం అయితే పెట్టుకుందాం ఇప్పుడైతే. ఇప్పుడైతే మనం అయితే అగ్గి చేసుకుంటూ ఉండాలి. మనమైతే తెచ్చిన మా ఈ కుండలో ఉడకబెట్టినాం కదా, అవి అయితే ఇప్పుడైతే తినాలి. ఇక్కడ అయితే చూస్తారు కదా కాలువ, కాలువ పక్కన అయితే ఇది చేసుకున్నాం.
ఉడికినాయా?
అలా ఉడికిందో లేదా ఇప్పుడైతే చూసుకు చూద్దాం. ఇక్కడ చూస్తారు కదా, ఒకటైతే తీసిన చూద్దాం. మంచిగానే ఉడికినాయి, బరబర ఉడికినాయి, చాలా బాగా మంచిగానే ఉడికినాయి. అలాగే ఇప్పుడైతే దీంట్లో అయితే దీంట్లో చేద్దామా?
అది ఆఖరి పోవాలి కదా మళ్ళీ తినేయటమే.
చాలా వేడి ఉంది కుండ లోపలైతే, దాంట్లో చాలా వేడి ఉంది, తీయలేకపోతాను. ఇప్పుడైతే దాంట్లో అయితే దాన్ని వేద్దాం. ఇప్పటికైతే గుమ్మరిచ్చిన అవి వేడి అయితే పోవాలి, చాలా వేడి ఉంది. వే బాగానే ఉడికి మంచిగానే అయితే ఉడికింది, పర్లేదు. అవి చల్లారినాక తర్వాత దీంట్లో టేక్ టాకులు అయితే పెట్టుకుందాం,
తిందాము.
తిందాం. ఒక ఐదు నిమిషాలు ఉంటుంది, ఆవిరి అయితే పోవాలి. చూస్తున్నారు కదా, మనకైతే పంచిస్తాడు మనోడు, తమ్ముడు తమ్ముడు అయితే మనకైతే పంచిస్తాడు. ఇవి అయితే కందికాయలు టేకులే టేక్ టేకులో అద్భుతంగా ఉంది, చల్లగా ఉంది. చల్లగా వాత మనకు కూడా చల్లగా అయితే వా పక్కన కూడా వాటర్ అయితే ఉంది, కెనాల్ ఉంది. దాని పక్కన అయితే మనం అయితే ఇది అయితే చేసుకున్నాం. కొన్ని కొన్ని పెట్టేసి ఒకటేసారి పక్కకు పడిపోతాయి. చాలా బాగుంది వాటర్లో. దీంట్లో పక్కన అయితే మనకు కాయలు అయితే మంచిగా ఉడికినాయి, పర్లేదు. మంచిగా ఉడికినాయా రాము?
మంచిగా ఉడికింది.
మంచిగున్నాయి.
మంచిగా ఉడికినాయి కదా, పర్వాలేదు. అయితే ఉప్పు కూడా బాగానే అయింది, సరిపోయింది.
సెట్టింగ్.
మంచిగానే అయింది, ఉడికింది, మంచిగా ఉంది. మన ప్లేస్ కూడా అదిరిపోయింది ఈ రోజు అయితే. వాటర్లో దగ్గరలో ఉంది కదా, అక్కడైతే కనిపిస్తుంది కదా మీకైతే. ఇలా చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా తప్పకుండా, మస్తు ఉంటుంది. అలాగే కుండ పైన ఇలా చేస్తే బాగుంటుంది, ఉడికిస్తే కానీ. అలాగే వేరు వేరు రకాలతోని కూడా చేయచ్చు. మనమైతే ఈ రకంగా చేసుకున్నాం.
ఈ పెద్ద పెద్ద కాయలు ఒక్కొక్క రెండు రెండు ఉన్నాయి. ఇంకా తెంపలేదా? దొరకలేదా ఇవి పెద్ద పెద్ద కాయలతో?
ఏంటి ఇది దొరికింది కదా తోవలు
రాంగ దొరికినాయా? తోవలండినా?
తోవలు ఉంది రా దొరికినాయి.
రా అవునా?
చేను దగ్గర అయితే నాలుగు ఉన్నాయన్న పెద్ద కాయలు.
ఏంటి అక్కడ కాదు, ఇక్కడ
ఇక్కడ నాలుగు ఉన్నాయి.
అవి రెండు మూడు దొరికినాయి అన్నట్టు మనకు.
ఒక చెట్టులో.
ఇవి ఎక్కువ లేవు చిన్న కాయలు. అవి పెద్ద పెద్దవి ఉంటే ఇవి అయితే బాగుంటాయి. చూసారు కదా, మా మేమైతే ఇలా చేసుకున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా మంచి ప్లేస్ చూసి ఇలా తీసుకుపోయి కుండనైతే తీసుకుపోయి ఈ విధంగా అయితే చేసుకుంటే చాలా అద్భుతంగా జరిగిపోతుంది, మంచిగా ఉంటుంది. ఒక కందికాయలు దొరికితే మీరు కూడా ట్రై ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎలా అనిపిస్తుంది మీకైతే? తప్పకుండా అయితే ఈ వీడియోని అయితే మీరు అయితే తప్పకుండా చూడాలని అనుకుంటున్నాను నేను. అలాగే మీరు తప్పకుండా లైక్లు అయితే షేర్లు అయితే తప్పకుండా చేయాలి. ఈ ఈ వీడియోకి అయితే తప్పకుండా మీరు లైక్లు రెండు వందలు మూడు వందలు రావాలనుకుంటున్నాను అయితే తప్పకుండా చేయాలి. అలాగే ఈ వీడియో ఎలా అనిపిస్తుంది అయితే అది అదైతే కామెంట్లో తప్పకుండా చెప్పండి. కేబీ ట్రైబల్ విలేజ్కి తప్పకుండా మీరైతే సపోర్ట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, మరీ కొత్త వీడియోతో మీ ముందుకైతే రావాలి రావాలనుకుంటాం మేము. వస్తాం కూడా, చేస్తాం కూడా. మీరు మీరు ఇక్కడ కామెంట్లు పెడితేనే మళ్ళీ మళ్ళీ కొత్త వీడియోతో మేమైతే రాగలుగుతాం కదా. అలాగే తప్పకుండా మీరైతే కామెంట్ తప్పకుండా చెప్పండి, లైక్ చేయండి, కామెంట్ల బాక్స్లో తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి కొత్త వీడియోతో మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. Okay, bye bye.